Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులు మరియు పెన్షనర్ల మే నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం జూన్ 4 ఉదయం 6 గంటల సమయానికైతే చూస్తున్నాం. ఈరోజు జమ అయ్యే ట్రెజరీల వివరాలు అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోని అయితే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్లో అందరికీ జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేంత వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారం అందుతూ ఉంటుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలామంది మిత్రులు మన వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. దయచేసి లైక్ చేయండి. తద్వారా మన వీడియో మరికొంతమంది మన మిత్రులకైతే చేరడానికి అవకాశం ఉంటుంది. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల మే నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం జూన్ 4 ఉదయం 6 గంటల సమయానికైతే చూస్తున్నాం. ఏపీ ఉద్యోగుల మే నెల జీతాలకు సంబంధించి 1వ తారీఖున కొంతమంది ఉద్యోగులకు జీతాలు జమ కావడం జరిగింది. ముఖ్యంగా హెల్త్ అండ్ మెడికల్ డిపార్ట్మెంట్ ఉద్యోగులు, పోలీస్ శాఖ, న్యాయశాఖ, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు, ఏపీ ట్రెజరీ డిపార్ట్మెంట్ ఉద్యోగులకి జీతాలు జమ కావడం జరిగింది. మొత్తం మీద 5% ఉద్యోగులకి మాత్రమే జీతాలు జమ కావడం జరిగిందని చెప్పవచ్చు. ఇక 2వ తారీఖున మరికొంతమంది ఉద్యోగులు అనగా మేము ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఉద్యోగులు, అదేవిధంగా పెండింగ్లో ఉన్నటువంటి అదర్ డిపార్ట్మెంట్స్ వారికి తక్కువ అమౌంట్ ఉన్నటువంటి బిల్లులు కొన్ని ఈక్యూబీర్లోకి చేరగా 3వ తారీఖున కానీ అదేవిధంగా ఈరోజు ఉదయం 6 గంటల వరకు కానీ వాటిల్లో ఎటువంటి కదలిక లేదు. అవన్నీ కూడా ఇంకా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్థితిలోనే చూపిస్తున్నాయి. ఇక్కడ మనం స్క్రీన్ మీద చూస్తున్నాము, దానికి సంబంధించినటువంటి image waiting for fund clearance స్థితిలో ఉన్నాయి. ఇక పెన్షన్ల విషయానికి వచ్చినట్లయితే నిన్నటి రోజున దాదాపు 30 నుంచి 35% వరకు సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షన్లకైతే పెన్షన్లు జమ అయ్యాయి. ఈ సమాచారం అంతా మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ అందించడం జరిగింది మిత్రులారా. ఇక మిగిలిన పెన్షన్లకు వారి బిల్లుల్లో కదలిక వచ్చినట్లయితే అవి ఈరోజు జమ కావడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ మనం చూస్తున్నాము, ఈరోజు జమ కావడానికి అవకాశం ఉన్న ట్రెజరీల వివరాలు అనే న్యూస్ చూస్తున్నాం. ఇక ఈరోజు జమ కావడానికి అవకాశం ఉన్నటువంటి ట్రెజరీలు కనుక మనం పరిశీలించినట్లయితే రాజమండ్రి, వినుకొండ, కందుకూరు, కనిగిరి, జమ్మలమడుగు, విజయవాడ వెస్ట్, శ్రీకాకుళం, రణస్థలం, టెక్కలి, ఒంగోలు, తెనాలి, కళ్యాణదుర్గం, ఆదోని, రాజోలు సర్వీస్ పెన్షను, ఇక జగ్గయ్యపేట, గన్నవరం, పెదకూరపాడు, చిత్తూరు, చీరాల, నంద్యాల, బొబ్బిలి, నరసరావుపేట, కంబదూరు, పాడేరు, కొత్త చెరువు, ఎమ్మిగనూరు, మాడుగుల, సత్తెనపల్లి, అనంతపురం, అదేవిధంగా సీతమ్మధార సర్వీస్ పెన్షన్ పడాలి. ఇక తెనాలి, పలాస, కావలి, మార్కాపురం, కోటబొమ్మాలి, ఎలమంచిలి, నర్సన్నపేట, చింతపల్లి, చోడవరం, ఆలమూరు, అడ్డతీగల, దుగ్గిరాల, పిఠాపురం, అనంతపురం, ఉరవకొండ, ఆముదాల వలస, మదనపల్లి మొదలగు ట్రెజరీల పరిధిలోని పెన్షన్ బిల్లులు ఫండింగ్ అవైలబిలిటీని బట్టి తగినంత ఫండింగ్ కనుక అందుబాటులో ఉన్నట్లయితే అవి ఈరోజు జమ కావడానికైతే అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం. తాజా సమాచారం కోసం please subscribe my channel Ramesh online. Okay friends, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అదేవిధంగా మన మిత్రులందరికీ షేర్ చేయండి. Okay friends, thank you, thank you for watching.